హాయ్ అండి, welcome to MyTripodstories. ఈరోజు my tripod stories cooking వీడియోలో జీడిపప్పు మష్రూమ్ మసాలా రెసిపీ షేర్ చేస్తున్నానండి. మష్రూమ్స్తో ఇంత ఈజీగా, టేస్టీగా, ఎక్కువ కష్టపడకుండా చాలా తక్కువ టైంలో రెడీ అయ్యే రెసిపీ అండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసిన టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. 200 గ్రాముల ఫ్రెష్ మష్రూమ్ తీసుకుని వాటర్లో వేసి లైట్గా రుద్దుతూ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో 4-5 సార్లు శుభ్రంగా క్లీన్ చేశాక మనకి కావాల్సిన సైజులో మష్రూమ్స్ని కట్ చేసుకోవాలి. అన్ని మష్రూమ్స్ని కట్ చేసి ఒక బౌల్లో వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మసాలా కోసం ఒక పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 అంగుళాల అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పుడు కొత్తిమీర తీసుకుని వీటన్నిటిని మిక్సీ వేసుకోవాలి. ఈ మిక్సీ వేసుకున్న మిక్చర్ని మష్రూమ్లో వేసి ముక్కలకి పట్టేలా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ మీద కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 2-3 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గలు, 2 అంగుళాల దాల్చిన చెక్క, ఒక్కొక్కటి చొప్పున స్టార్నీస్ ఇంకా జాపత్రి, పావు టీ స్పూన్ నల్ల జీలకర్ర, ఒక చిన్న బౌల్ జీడిపప్పు వేసి మంచి వాసన వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా మంచి రంగులో వేగాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ మసాలా వేసి కలిపి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు ఉడకనివ్వండి. ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ వదిలినట్టుగా వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ వదిలినట్టుగా వచ్చాక కొంచెం కసూరి మేతిని చిదిమి వేయండి. ఈ కసూరి మేతిని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ కసూరి మేతితో కర్రీ టేస్ట్ ఇంకా స్మెల్ ఇంకా పెరుగుతుందండి. కసూరి మేతి వేసి ఒక 2 నిమిషాలు వేగనిచ్చి కొంచెం కొత్తిమీర చల్లుకుని కొంచెం బటర్ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసిన మష్రూమ్ మసాలాకి బటర్ యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. బటర్ యాడ్ చేసినా ఇంట్లో అందరూ తింటారు అనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే బటర్ స్కిప్ చేయండి. చూసారా కర్రీ ఎంత ఈజీగా రెడీ అయిందో. ఈ జీడిపప్పు మష్రూమ్ మసాలా అన్ని రకాల రైసుల్లోకి, రోటీ, చపాతీలు అన్నిటిలోకి సూట్ అవుతుంది. మష్రూమ్స్ ఉంటే చాలు, నిమిషాల్లో ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా ఈ కర్రీని రెడీ చేసుకోవచ్చండి. నేను చేసిన ఈ జీడిపప్పు మష్రూమ్ మసాలా రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇటువంటి easy, healthy, tasty and variety recipes మీరు ఎప్పుడు మిస్ చేయకూడదు అంటే please subscribe MyTripodstories.